అయితే ములుగు జిల్లాలో భూకంప కేంద్రం ఉంది. అలాగే ఆదిలాబాద్ భూకంప కేంద్రానికి తక్కువ తక్కువ దూరంలో ఉంది. అలాగే ఆదిలాబాద్ నుంచి మహారాష్ట్ర వరకు కూడా భూకంప తీవ్రత ఉన్నట్టుగా కనబడుతుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎట్లా ఉంది పరిస్థితి? మా ప్రతినిధి సారంగపాణి అందించడానికి లైవ్లో అందుబాటులో ఉన్నారు. సారంగపాణి, ప్రత్యక్ష సాక్షులు ఏం చెప్తూ ఉన్నారు? తీవ్రత ఎట్లా ఉంది ఆదిలాబాద్లో?
ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో భూకంపం సంభవించింది. ముఖ్యంగా కొమరంభీం జిల్లా, అదేవిధంగా మంచిర్యాల జిల్లాలోని 20-25 ప్రాంతాల్లో భూకంపం సంభవించినట్టుగా ప్రత్యక్ష సాక్షులు తెలపడం జరిగింది. దానికి సంబంధించి సిస్మాలజీ విభాగానికి సంబంధించిన రిపోర్ట్ సైతం బయటపెట్టడం జరిగింది. అయితే ములుగు జిల్లా కేంద్రంగా, అంటే భూకంప కేంద్రం ములుగు జిల్లా అడవుల్లో ఉన్నప్పటికీ దాని తీవ్రత ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలోని అంటే గోదావరి పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో అక్కడికి సంభవించింది. ముఖ్యంగా చెన్నూరు మండలంలోని పలు ప్రాంతాల్లో భూమి కంపించింది. దీంతో పాటు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని రామ్నగర్లో సైతం భూమి కంపించింది. దీంతో పాటు హాజీపూర్ మండలంలోని కర్ణమామిడి, లక్సెట్టిపేట మండలంలోని పలు ప్రాంతాల్లో సైతం భూకంపం సంభవించినట్టుగా ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. దాంతోపాటు కొమరంభీం జిల్లాలోని కౌటాల, బెజ్జూరు, అదేవిధంగా చింతల్మానేపల్లిలో పలు ప్రాంతాల్లో ఆ ప్రజలు భూకంప తీవ్రతకు ఇళ్ల నుంచి బయటకు రావడం జరిగింది. కొంతమంది అయితే బెడ్ పైన ఉన్న వాళ్ళు ఏం జరుగుతుందో అని తేరుకొని మరి ఏదైనా కోతులు వచ్చాయా లేకపోతే ఇంకేమొచ్చిందని చూసే క్రమంలో ఇది భూకంపం అని తెలుసుకొని ఇళ్ల నుంచి బయటకు వచ్చిన పరిస్థితి. కొంతమంది మహిళలు వంట చేస్తున్న క్రమంలో ఒక్కసారిగా వస్తువులు ఊగడం, అదేవిధంగా సౌండ్ శబ్దాలు రావడంతో ఏం జరుగుతుందో అని తేరుకోలేకపోయారు. ఆ తర్వాత ఒకరికొకరు ఫోన్లు చేసుకున్న తర్వాత తమ ప్రాంతంలో ఉందంటే తమ ప్రాంతంలో ఉందని చెప్పడం మూలంగా అది భూకంపం అనే నిర్ధారణకు రావడం జరిగింది. ఈ విధంగా ఇటు కొంతమంది అయితే ఇంట్లో వస్తువులు చెల్లచెదరిగా పడిపోయినట్టుగా తెలుస్తుంది. కొన్ని చోట్ల ఏం జరుగుతుందో అని తేరుకునే లోపే ఆ భూకంప తీవ్రత అనేది తగ్గిపోయిందని చెప్తున్నారు. ముఖ్యంగా 7:27 సమయంలో ఈ భూకంపం సంభవించినట్లు, భూమి కంపించినట్లుగా ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. 2 నుంచి 3 సెకండ్ల మధ్యలో ఈ భూమి కంపించింది. అయితే కొన్ని చోట్ల తీవ్రత ఎక్కువ ఉన్నట్లుగానైతే మనకైతే సమాచారం అందుతుంది. ముఖ్యంగా గోదావరి పరివాహక ప్రాంతంలోనే ఎక్కువగా ఈ భూకంపం వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇటువైపు చూసుకుంటే ఏదైతే గోదావరికి అవతల వైపు ఉన్న అటు సిరోంచ ఏదైతే మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లాలోని పలు ప్రాంతాల్లో సైతం భూమి కంపించింది. అటు అహేరి కావచ్చు, గడ్చిరోలి కావచ్చు, బామ్రాగఢ్ కావచ్చు, ఇటు సిరోంచ కావచ్చు, గడ్చిరోలి టౌన్లో సైతం భూకంపం వచ్చినట్టుగా అధికారులు ధృవీకరించారు. కలెక్టర్ సైతం అక్కడి కలెక్టరు అలర్ట్ మెసేజ్ని జారీ చేశారు. ఇటు కొమరంభీం జిల్లా, మంచిర్యాల జిల్లాలోని పలు ప్రాంతాలు ఆ భూమి కంపించిందనే విషయం ఇప్పుడిప్పుడే వ్యాపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కొన్ని చోట్ల సీసీ కెమెరాల్లో ఆ దృశ్యాలు రికార్డు కావడం, అది చూసిన వాళ్ళంతా కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అయితే కొన్ని చోట్ల ఇంట్లోని వస్తువులు కింద పడడం, అదేవిధంగా శబ్దాలు రావడంతో ఇంట్లో నుంచి భయంతో పరుగులు పెట్టిన పరిస్థితి. అయితే ఇదే కాదు, గతంలో సైతం పలుమార్లు భూమి కంపించింది. ఆదిలాబాదు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పలుమార్లు భూమి కంపించింది. 2022లో అక్టోబర్ నెలలో చూసుకున్నట్లయితే ఇటు ఆసిఫాబాద్లో, అదేవిధంగా ఉట్నూరులో సైతం భూమి స్వల్పంగా కంపించింది. అదివరకు అంతకుముందు కొమరంభీం జిల్లాలో అర్ధరాత్రి తర్వాత భూమి కంపించినట్టుగా అక్కడ స్థానికులు చెప్పడం జరిగింది. అది రికార్డ్ సైతం అయింది. ఈ విధంగా చూసుకుంటే ఏటికొకసారి ఈ భూమి కంపిస్తున్నట్లుగానైతే అధికారుల ద్వారా తెలుస్తుంది. సిస్మాలజీ విభాగం సైతం అదే చెప్తుంది. 2019లో బోత్ ఏరియాలో ఒకసారి వచ్చింది. అదేవిధంగా 2020లో కొమరంభీం జిల్లా, 2022లో ఉట్నూరులో, 2022లో ఆదిలాబాద్ జిల్లాలో సైతం రావడం జరిగింది.
తీవ్రత ఎంత ఉంది? తీవ్రత
ఇప్పుడు తాజాగా 2024లో Komaram Bheem జిల్లా, మంచిర్యాల జిల్లాలోని పలు ప్రాంతాల్లో భూమి కంపించడంతో జనం భయంతో పరుగులు పెట్టిన పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది.
Sarangapani,
Chakri.
right, thanks for the update Sarangapani.